రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలంటే కేంద్రంతో యుద్ధ ప్రాతిపాదికన చర్చలు ప్రారంభించి తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ Haryana governor Bandaru Dattatreya, M P R Krishnaiah, Jajula Srinivas Goud హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ రెండు సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా చివరకు బాధ్యతను కేంద్రం కోర్టులపై నెట్టేసిందని విమర్శించారు. కేంద్రం కోర్టుల వైఖరి తెలియకుండా ప్రభుత్వం హామీలు ఇచ్చిందా లేక ఇవ్వడానికి ఇష్టపడలేదా అని ఆయన ప్రశ్నించారు. గతంలో బీసీలకు సంబంధించిన కులగణన తీర్పు ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం మధ్యలోనే వెనక్కి తగ్గి ప్రజాస్వామ్య సమానత్వ సూత్రానికి విరుద్ధంగా వ్యవహరించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ట్రిపుల్ టెస్ట్ అమలు చేయడంలో జరిగిన ఆలస్యం, రాజకీయ వెనుకబడిన వర్గాలకు న్యాయం జరగకపోవడం కూడా ఈ పరిస్థితికి కారణమైందని పేర్కొన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పరస్పరం నెట్ట పెట్టుకునే ధోరణితో బీసీలకు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా రావాల్సిన వాటాను మరింత దూరం చేస్తున్నాయని సత్యనారాయణ ఆరోపించారు. ప్రజా తిరుగుబాటు రాకముందే ఈ అన్యాయ నిర్ణయాలను సవరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎప్పుడు కూడా ప్రేమతోటి ఇవ్వలేదు. హాస్టల్ కావాలని కొట్లాడినా, గురుకులాలు కావాలన్నా, ఫీజు రియంబర్స్మెంట్ కావాలన్నా, అందరికి స్కాలర్షిప్ కావాలన్నా, లోకల్ బాడీ అందరికంటే ముందు మనం తెప్పించుకున్నప్పుడు ప్రతి దశలో ఉద్యమం ద్వారా సాధించామే తప్ప ప్రేమతోటి ఏ పార్టీ ఏ ప్రభుత్వం మనం చేయలేదు, చెయ్యదు కూడా. ఎప్పుడైనా మిలిటెంట్ పోరాటాలు మనం చేయక తప్పదు. అది ఇప్పుడు పార్లమెంట్లో మాట్లాడలేదు. మన రెండు ఉదాహరణలు అఖిల పక్షాన్ని తీసుకుపోలేదు, పార్లమెంట్లో మాట్లాడలేదు.
ఎంతసేపు రాజకీయ ప్రయోజనాల కోసం బీసీలను మభ్యపెట్టడం, బీసీలను వాడుకోవడం చూస్తున్నాయి పార్టీలు అది. కానీ వాళ్ళు చిత్తశుద్ధితోటి దీన్ని ఎట్లా సాధించాలి, లక్ష్యాన్ని ఎట్లా సాధించాలి, గమ్యం వరకు ఎట్లా పోవాలనేది ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. అది ఒక భాగం. ఇక్కడ కూడా పార్ల ఆ జీవో తీశారు. ఆఖరికి మనం అనేక సలహాలు ఇచ్చినాం, ఇది రాజ్యాంగ పద్ధతి ఉంది, మీరు జీవో తీయండి, ఇది వ్యాలిడ్ అవుతుందని చెప్పాము. జనాభా లెక్కలు ఉన్నాయి, జనాభా లెక్కలు.
ముఖ్యమంత్రి గారు మంచికో చెడుకో నలభై శాతం రిజర్వేషన్లు పాస్ చేశారు. దానికి సంతోషము. అన్ని రాజకీయ పార్టీలు దాన్ని ఇక్కడ సమర్థించినాయి, ఏ రాజకీయ పార్టీ దాన్ని వ్యతిరేకించలేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాజకీయ పార్టీలు మనం దూషించడానికి వీలు లేదు. సమర్థించకపోతే మనం వాళ్ళు నిలదీయరు, ఏం కారణం అనవచ్చు. కానీ మరి నలభై రెండు శాతం అమలవుతున్నాయా అనేది ఇవాళ ప్రశ్న. నలభై రెండు శాతం అమలైతే ఈ ఉద్యోగం ఈ విధంగా కాదు, ఇంకో విధంగా ఉండేది. కాబట్టి నలభై రెండు శాతం అనేది ఎందుకు అమలు కావటం లేదు? దీన్ని ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. అదే కోర్టు ఉంది, మనం కోర్టుల్ని ఏ రకంగా మనం వారిని బదనాం చేయలేము. ఎందుకంటే న్యాయస్థానంలో ఉన్న వాళ్ళ మీద మనకు నమ్మకం ఉండాలి. న్యాయస్థానంలో కూర్చున్న వాళ్ళు వాళ్ళు రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుంటారు, చట్టాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే సమాజంలో భాగస్వామ్యం కాబట్టి సామాజిక పరిస్థితులను అనుసరించి వాళ్ళు కూడా తీర్పిచ్చినప్పుడు వాళ్ళ మీద కూడా మన ఉద్యమాల యొక్క ప్రభావం తప్పకుండా పడుతుందని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాను.